ఫ్రెండ్స్, వీటితోనే మనము ఈరోజు వంట అయితే తయారు చేయబోతున్నాము.
ఇప్పుడైతే బాటిల్స్ వచ్చి బాటిల్లో నీళ్ళు తీసుకెళ్ళడం అవన్నీ జరుగుతుంది, కానీ ఒకప్పుడైతే వీటిని ఉపయోగించేవాళ్ళనమాట నీళ్ళు తీసుకెళ్ళడం దానికి అని.
మంచిగా గుమగుమలాడుతుంది, చూడాలి వంట ఏ విధంగా వస్తుందో.
బాగుందో లేదో చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు ఓ సరికొత్త వీడియోతోని మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు ఈ వేసవి కాలంలోని మా గిరిజనులు తయారు చేసుకుని ఒక చక్కటి వంటను అయితే మీకు పరిచయం చేస్తాము. ఈ వీడియో అయితే చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. తప్పకుండా ఈ వంట అనేది మీకు కొత్తగా అనిపిస్తుంది. మీకు ఏమాత్రం నచ్చినా కూడా ఒక లైక్ ఇవ్వండి. ఇట్లాంటి మరెన్నో వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఆ చెట్టు దగ్గరికి అయితే వెళ్దాము. అది తీసుకోవడానికి మేము ఇదిగో ఈ చిన్న బుట్ట అయితే తీసుకొచ్చాము ఇంటి నుంచే. అడవికి దగ్గరగానే మా ఊర్లో ఉండడం వల్ల ఇవన్నీ కూడా మాకు ఉచితంగానే దొరుకుతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనం చెట్టు దగ్గర అయితే వెళ్దాం. చెట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత అసలు ఈ రోజు ఏం తీసుకోబోతున్నాం, వేటితో మనం వంట చేసుకోబోతున్నాం అనేది వీడియో అయితే మీకు చూపిస్తాం.
ఫ్రెండ్స్, ఈరోజు మనం వంట చేసుకున్న చెట్టు అయితే ఇదిగో మా పక్కన ఉంది, బోదంటి కూర చెట్టు అనమాట. అక్కడ కాసినటువంటి కాయలతో ఆ లోపల గింజలు ఉంటాయి, అవి తీసుకుని మనం ఈరోజు అయితే వంట అయితే చేస్తున్నాము.
ఈ చెట్టు పైన వచ్చే లేత చిగుర్లు మా వాళ్ళు తింటారు. బోదెంటి కూర అంటే మీకు బాగా ఐడియా ఉండొచ్చు, మనం వీడియో కూడా చేసాం. పైన అయితే కాయలు అవుతున్నాయి. చిన్నారబాబు గారు, ఎట్లా తీద్దాం వాటిని? పైకి ఎక్కాల్సిందేనా? ఫ్రెండ్స్, వీటితోనే మనము ఈరోజు వంట అయితే తయారు చేయబోతున్నాము. చాలా బాగుంటుంది ఈ వంట అయితే మాత్రం, చాలా కొత్తగా ఉంటుంది. సమ్మర్ స్టార్టింగ్లోనే మా ప్రాంతంలో ఎక్కువ దొరుకుతుంటాయి, విరివిగా దొరుకుతుంటాయి. ఈ కాయలన్నీ కూడా ఎండిపోయిన తర్వాత అప్పుడు లేత చిగుర్లు వస్తాయి. అప్పుడు మా వాళ్ళు మంచిగా తీసుకుంటారు. అదైతే ఇంకా చాలా బాగుంటుంది. అప్పుడు వరకు అయితే ఇవి మంచిగా దొరుకుతుంటాయి. వీటితో మంచిగా కూర తయారు చేసుకుంటారు మా వాళ్ళు. ఇవైతే తీసుకుందాం. చూడ్డానికి అడ్డపిక్కలు ఉంటాయి కదా, అడ్డపిక్కలు వాటి కాయల్లానే కనిపిస్తున్నాయి ఇవి చూడ్డానికి మాత్రం. ఇవన్నీ కూడా తెంపేసుకోవాలి ఈ విధంగా. మీరు ఎప్పుడైనా ఈ కాయలతోని కూర మీరు ఎప్పుడైనా తినుంటే మాత్రం కింద కామెంట్ చేయండి. మా గిరిజన ప్రాంతాల్లోని ఈ సీజన్లో మీరు ఎవరైనా వస్తే మాత్రం ఇట్లాంటి వంటలు మీకు కనిపిస్తుంటాయి. ఇదిగో చూసారు కదా ఎలా ఉన్నాయి ఈ కాయలన్నీ కూడా, చాలా చక్కగా ఉన్నాయి. వీటిని తీసుకెళ్ళి మనం అట్లానే వంట అయితే చేయము, లోపల గింజలు అయితే ఉంటాయి. మేమైతే పిక్కలు అంటాం.
బా మీరు కిందని తీసుకోండి, నేను చెట్టు పైకి వెళ్ళి కోస్తాను. గట్టిగా లాగండి కిందకి, నేను పడిపోతాను.
పర్లేదు లేరా, పెద్ద ఇది ఎత్తుగా లేదు చెట్టు,
అవునవును
పడిన కూడా మహా అయితే కాళ్ళు చేతులు తిరుగుతాయి అంతే కదా,
<laughs>
అంతే కదా గణేష్.
అలాగే అంటారు గురు.
హాస్పిటల్ కూడా araku tribal culture hospital కూడా ఉంది.
ఎక్కడ ఉంది అది ఇప్పుడు కట్టించేటి?
బావా అది లాగడం అవ్వట్లేదు బావ, అది
ఫ్రెండ్స్, మనకి కూరకు సరిపోతాయంటే దిగిపోతున్నాను చెట్టు నేను. చాలా బాగా అయితే
సరిపోతాయి. మనం వెళ్ళి చక్కగా ఏదో చెట్టు నీడలోని కూర్చొని ఇవన్నీ కూడా తీసుకుందాం బావా గింజలు. ఎండ మాత్రం కొద్దిగా స్టార్ట్ అయింది బావ మన ప్రాంతంలో కూడా గట్టిగానే.
గట్టిగానుంది. ఈ 2 రోజులు మాత్రం బాగా ఎక్కువ ఎండ కాస్తుంది.
అదే కదా, ఇక్కడ కూర్చుందామా? ఇదిగో ఫ్రెండ్స్, ఇక్కడైతే మన చిన్నార బావాల యొక్క మామిడి చెట్టు అయితే ఉంది. ఇక్కడ నీడలో కూర్చుందాం. కూర్చున్న తర్వాత ఇవన్నీ కూడా మంచిగా ఒలుద్దాం ఈ గింజలన్నీ.
బా ఇక్కడ పోసేద్దాం బా, పోసిన తర్వాత చేసుకుందాము.
పోసే ఓకే పర్వాలేదులే, తర్వాత తీద్దాం.
మరి కొన్ని పిక్కలు ఉండిపోయారా,
ఫ్రెండ్స్ ఎప్పుడైతే ఈ కాయ లోపల ఉన్న గింజలు అయితే వేరు చేద్దాం. ఇదిగో లోపలైతే ఈ విధంగా అయితే ఉంటాయి ఈ గింజలని కూడా. ఇంకా మంచిగా ముదురుతాయి, కానీ ముదిరిన గింజల కంటే లేత గింజలు కూరకైతే మంచిగా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, చూడ్డానికి అయితే అచ్చం అడ్డపిక్క గింజల్లోనే కనిపిస్తుంటాయి. మేమైతే ఇట్లాంటి గింజల్ని పిక్కలని పిలుస్తాం. మీ ప్రాంతాల్లో ఏమైనా పిలుస్తారో కామెంట్ చేయండి. ఇది ఇక్కడ కూడా మంచిగా ఉన్నాయి, ఇదిగో చూసారు కదా ఇలా.
చాలా కష్టం బావి తీయడానికి.
ఇంకా చెట్టు పైన అయితే కాయలు అయితే ఉన్నాయి, కానీ మనకు సరిపోతాయని కొన్ని తీసుకున్నాం ఈ కాయలు అయితే. చెట్టు నీడలో మాత్రం ప్రశాంతమైన గాలి తగులుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఈ చెట్టు నీడలో ఇలా పడుకుంటే ఇంకా మస్తుగా నిద్ర వస్తుందేమో, ఇంకా గాఢ నిద్ర కూడా వస్తుందేమో. నాకు అట్లానే అనిపిస్తుంది, నిద్రపోవాలనిపిస్తుంది.
ఇవి మంచిగా ముద్ర ఉన్నాయి బామరిది.
మంచిగా ముద్రయ్యా. ఏట్రా పైనుంచి పడింది?
అక్షింతలు
పువ్వు పువ్వు మామిడి పువ్వు.
పువ్వులా?
అక్షింతలు రా.
మామిడి పూత పైనుంచి పడుతుంది.
ఇది చూడు
ఫ్రెండ్స్ కాయల నుంచి వేరు చేసిన తర్వాత గింజలు అయితే ఒక దోసుడైతే అయ్యాయి. చికాగ్గా ఉంటుంది ఇది తీయడానికి, కానీ తప్పదు. కూర వండుకోవాలంటే మాత్రం ఈ పని చేయకుండా అయితే మనం ఆ కూర అయితే తయారు చేయలేము. ఈ లోపలైతే రెండు పొరలు ఉంటాయి. మనం బోటనీలోని ద్విదళ బీజాలు అంటాం కదా, రెండు పొరలతో కూడిన ఇది ఉంటుంది. పప్పు ఈ దినుసులు ఉంటాయి కదా అలా అని. చిన్నరబాబు గారు అన్నోడు తీసిరా?
తీసాను అది.
వామ్మో అంత స్పీడ్గా తీసిరా? మాకు గోరు లేవు అందుకనే కొద్దిగా స్లో అవుతుంది.
ఇదిగో ఫ్రెండ్స్, మేము మొత్తం తీసిన గింజలు అయితే ఇన్ని అవుతాయి, చూస్తారు కదా. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయి వంట అయితే చేద్దాము. వెళ్ళిపోదాం మన ఇంటికి.
సరే వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్ ఇంటికి అయితే వస్తాం మేము. ఇది ఇక్కడ చూసారా, మేకపిల్ల ఈరోజు అయితే పుట్టింది. పాపం ఇంకా చక్తి కూడా ఇంకా అందలేదనుకుంటా. తల్లికేమొంచి తీసుకొచ్చి ఆకులు అయితే పెట్టారు. ఇది చిన్న వాళ్ళది, బుజ్జిగా ఉంది. మీలో ఎంతమందికి మేక పిల్లలు అంటే ఇష్టమో కింద కామెంట్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. ఇక్కడ చూపించాను ఒకసారి. ఇక్కడ కన్నం చేసి అందులో ఉన్న విత్తనాలు అయితే తీస్తారు. ఇప్పుడైతే బాటిల్స్ వచ్చి బాటిల్లో నీళ్ళు తీసుకెళ్ళడం బాగా జరుగుతుంది, కానీ ఒకప్పుడైతే వీటిని ఉపయోగించేవాళ్ళనమాట నీళ్ళు తీసుకెళ్ళడానికి దానికి అని బాగుంటుంది. ఫ్రెండ్స్ తీసుకొచ్చిన గింజల్ని ఈ విధంగా అయితే కడుగుతున్నాము. కడిగిన తర్వాత తీసుకెళ్ళి మనము పొయ్యిలో బాగా ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత ఆ నీళ్ళని అయితే వార్చుకోవాలన్నమాట. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ పిక్కలు ఉడకడానికి తగినంత నీళ్ళు అయితే తీసుకుంటున్నాము. సరిపోతాయనా?
సరిపోద్ది.
ఫ్రెండ్స్ మనం తీసుకొచ్చిన గింజలను అయితే పొయ్యి పైన అయితే పెడుతున్నాము. ఎంతసేపు పడుతుంది అన్న ఉడకడానికి? ఇవి
ఒక 5 నిమిషాల్లో ఉడికిపోద్ది.
5 నిమిషాలు పడుతుందా?
ఫ్రెండ్స్ ఇదైతే బాగా పొగలైతే వచ్చేస్తుంది మనం ఉడికించుకున్న ఈ యొక్క వంటకం అయితే. ఒకవేళ ఉడికింటే మాత్రం వార్చేయాల్సి అయితే ఉంటుంది. చూడు బాగా ఒకసారి, ఇదిగో చూసారు కదా ఎలా కనిపిస్తుందో. ఇదంతా ఉడికిందంట. ఇప్పుడైతే మనం దించేద్దాం. దించిన తర్వాత ఇప్పుడైతే వార్చాల్సి అయితే ఉంటుంది. ఇది అసలు ఎందుకు ఇట్లా ఉడికించి వార్చేస్తారంటే దీంట్లో కొద్దిగా చేదు గుణం అనేది ఉంటుంది ఈ గింజల్లోని, అది పోవడానికి ఈ విధంగా ఉడికించి వార్చాల్సి అయితే చేస్తారు. హే పిల్లగా, ఓ చిలుక, ఓ రామ చిలుక.
మంచి పాటలు వస్తున్నాయి కదా.
ఏమరా మీ పిల్లని చూస్తేనే పాటలు వస్తాయి నాకు ఎందుకు?
ఆహా,
ఎందుకంటావు?
ఏం మరి తీసుకెళ్తావా చెప్పు.
మరి ఇటు చూడురా, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు, ఇటు చూడు. అబ్బా భలే నవ్వినవే, సూపర్. ఫ్రెండ్స్ ఇప్పుడైతే బావ వంట అయితే స్టార్ట్ చేశాడు. ఇక్కడ ఉల్లిపాయలు అయితే కట్ చేశాడు, ఇక్కడేమో టమాటాలు అయితే కట్ చేస్తున్నాడు. ఫ్రెండ్స్ ఈరోజు మీకు చూపించేదంతా కూడా రెండో పద్ధతి. మొదటి పద్ధతి అయితే రాబపెట్టి మా వాళ్ళు వంట అయితే చేస్తారు. ఇప్పటి వరకు మీకు చాలానే చూపించాం రాబపెట్టి మా వాళ్ళు ఏ విధంగా వంట చేస్తారనేది. ఇదిగో ఫ్రెండ్స్, ఇవైతే ఫ్రెష్గా ఉంటాయి. కరివేపాకు అయితే మా అడవుల్లోని మంచిగా దొరుకుతుంటాయి. ఇక్కడైతే బావ కలుపుతున్నాడు. ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేసాం కదా బావా, ఉల్లిపాయల తర్వాతనేమో ఏంటది ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయల తర్వాత కరివేపాకు, కరివేపాకు తర్వాత టమాటాలు. ఇది చూసారు కదా, ఇది ఈ విధంగా అయితే తయారవుతుంది.
బావా ఎండు చేపలు అయితే కడిగేసాను. చిన్నారబ్బా పిలిస్తే తీసుకొచ్చాను, కడిగేసాను అనమాట. తీసుకెళ్దాం. అయిందా?
అయింది.
ఇది అయింది. ఎండు చేపలు పెడుతున్నాం ఫ్రెండ్స్.
ఇంకా మనం కారం అయితే కలుపుకోలేదు. తర్వాత మనము వేరు చేసిన గింజలు కూడా అట్లానే ఉన్నాయి. అవి కలిపిన తర్వాత అప్పుడు మనము కారం అయితే నూరుకుందాం.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చేపలు కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే గింజలు కలుపుకుందాం.
మంచిగా గుమగుమలాడుతుంది, చూడాలి వంట ఏ విధంగా వస్తుందో. ఇప్పుడు ఈ గింజలు ఉడకాలి కదా బావా.
ఉడికాయి కదా బామర్ది ఇందాక.
ఓహో, ఇందాక మనం ఉడకబెట్టాం కదా, పచ్చిగానే ఉన్నాయేమో అనుకున్నాను నేను, అందుకని.
మర్చిపోయాం.
సరేలే, మొత్తానికైతే కూర ఈ విధంగా అయితే రెడీ అవుతుంది. ఫ్రెండ్స్ గింజలు కలుపుకున్నాం కదా, ఇప్పుడైతే కొద్దిగా చింతపండు అయితే బావా దీంట్లో కలుపుతున్నాడు. మామూలు అయితే ఈ విధంగా చింతపండు అయితే కొద్దిగా దీంట్లో కలుపుతారు. ఈ చింతపండు పులుపుతోనే ఇది ఉడకాలన్నమాట, అప్పుడైతే మంచిగా రుచి వస్తుందని మామూలు అయితే చెబుతారు. ఇది చూసారు కదా, కిందనైతే మనం ఇంకా ఏం కలపలేదు, వాటర్ కూడా పోయలేదు. చింతపండుతోనే మామూలు చిన్నగా ఉడకబెడతారు ఈ గింజల్ని. ఇప్పుడైతే మనం కారం నూరుకోవాలి కదా బావా, అంటే ఇది కొద్దిగా వేడయ్యేలోపు.
అవును బామర్ది.
మిరపకాయ ముద్దనైతే తయారు చేశాడు, చేతి కారం అనమాట. దీంట్లోనే పసుపు, ఉల్లిపాయలు, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ కలిపి మా వాళ్ళు అయితే తయారు చేస్తారు. ఇప్పుడు దీంట్లోనైతే కలుపుతారు. దీంట్లోనే కొద్దిగా నీళ్ళు కూడా కలుపుకున్నాం ఇందాక, కొద్దిగా ఇది ఉడికిన తర్వాత, అంటే ఆ చింతపండుతో ఉడికిన తర్వాత. ఇప్పుడైతే మిరపకాయల ముద్ద అయితే దీంట్లోని కలిపేద్దాం. మిరపకాయలు వేసిన తర్వాత కొద్దిగా కలర్ అనేది మారింది బావ. కూర కూడా కొద్దిగా చేంజ్ అయింది, కొద్దిగా వెల్లుల్లి వాసన వస్తుంది.
కలిపి నూరాం కదా బామర్ది దాన్ని.
అవును ఫ్రెండ్స్, కూరలోని సరిపడా ఉప్పు అయితే కలుపుకుంటున్నాము. ఈ ఉప్పు అనేది తక్కువైనా పర్లేదు, ఒకవేళ ఎక్కువైతేనే ప్రాబ్లం, అందుకని కొద్దిగా కలుపుకున్నాం. కూర అయితే కొద్దిగా చిక్కగా కనిపిస్తుంది. ఇప్పుడే కలుపుకున్నాం కదా కారము, అందుకని కొద్దిగా ఇదే అవుతుంది. కాసేపు మరిగిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను, సరేనా ఫ్రెండ్స్. కూర అయితే పూర్తిగా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే దించేస్తున్నాము. దించేసి మనం ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. ఉత్తరబట్టు ఇప్పుడు మరి కలపబట్టు కూడా మరి ఒకసారి కలుపు. చూసారు కదా, చిక్కగా తయారైపోయింది కూర అయితే మాత్రం చాలా మంచిగా కనిపిస్తుంది. ఓకే, ఇప్పుడైతే మనం దించేద్దాం. ఇప్పుడు వేడి వేడి అన్నంతో మనము తినేద్దాం, ఓకేనా.
సో ఇదే ఫ్రెండ్స్, ఈరోజు వంట అయితే పూర్తి అయిపోయింది. కానీ చిన్నారు బావ మన గణేష్ అయితే ఏదో చేస్తున్నారు. ఏం చేస్తున్నారు బావ?
చికెన్ పకోడీ బావా.
చికెన్ పకోడీ చేస్తున్నారా? ఓకే, ఇదిగో చూసారు కదా మన వాళ్ళు అయితే తీస్తున్నారు. తీసారా?
సగం తీసాం కూడా. ఇదిగో బాగుందో లేదో చూసి కామెంట్స్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే, ఏదో ఒకసారి ట్రై చేద్దాం.
తిను తిను,
చాలా బాగుంది బా.
బాగుందా? మరి మామూలు కాదు మరి ఇక్కడ.
అది అయిపోయిందా?
అయిపోయింది.
నేనైతే వెళ్ళలేదు, మన గణేష్ నా రాజు అయితే వెళ్ళారు. చికెన్ అయితే తీసుకొచ్చారు, అరకిలో తీసుకొచ్చారంట. వీలైతే ఒక ప్రత్యేకించి ఒక వీడియో చేద్దాము, నాటుకోడితోని చికెన్ పకోడీ చేద్దాం, ట్రై చేద్దాం వీలైతే.
నాటుకోడితో ఇంకా బాగుంటుందేం బా, గట్టిగా ఉంటుంది.
కాకుండా కొద్దిగా గట్టిగా ఉంటుందేమో మరి మాంసం.
ఫ్రెండ్స్ మేము అరకిలో తీసుకొచ్చాం, మొత్తం అయితే ఇంత అయింది బా. ఇప్పుడైతే అన్నంతో తినేద్దాం బా, పద.
లే కరువు కాలం నుండి వచ్చినట్లు చూస్తున్నాం మేము, ఎప్పుడు ఇస్తావు అనేసి. అమ్మ భలేగుంది, చాలా బాగా అనిపిస్తుంది బా, తినాలి.
కూర అయితే చిక్కగా తయారైపోయింది బావా. మరి నాకు కొన్ని చేపలు ఉంచండిరా.
వేసుకోలేవు, ఒక చేపలు నీ కోసం ఉంటాయి ఇక్కడ. ఆ యొక్క పిక్కలు తినాలని ఉంది.
బాగుంది.
గణేష్ కొద్దిగా ఇవ్వు పట్టున్నాడు, ఫీల్ అవుతాడు.
ఓకే ఓకే, చాలు చాలు.
బా చికెన్ పకోడా పిడిస్తావా
మరి ఉండరా మరి, ఇది పెడుతున్నాడు కదా బావా.
ఇది తినిన తర్వాతనా?
బావ పెట్టు బావ, అది కూడా మనోడు ఏదో తొందరపడుతున్నాడు.
ఏమంటారా బాబు, ఇందాక ఒకటి తిన్నాను, ఏదో తినాలనిపిస్తుంది ఇంకా.
నాకు ముందు, నాకు ముందు.
ఓకే, ఒకటొకటి బావ పెట్టు.
ఒకటేనా పెట్టున్నా నువ్వు? ఇక్కడ పెట్టాం, పక్కన పెట్టు నాకు. మళ్ళీ గణేష్కి తీసుకెళ్ళిపోయాడు బా, నాకు ఇవ్వట్లేదు.
ఓకే, రెండు రెండు ఇస్తున్నారు ఫ్రెండ్స్.
మరి దారుణం, మరి
బాగుందే
దారుణం మరి
హాస్టల్ ఫుడ్ రా,
బా,
అంతే.
మరి ఎట్లానే ఉంటుంది.
బాగుంది. చాలు చాలు.
పెట్టు బావ, పర్లేదు పెట్టు.
ఇవ్వంటే ఇవ్వు, చెప్పినప్పుడే తీసుకోవాలి, తర్వాత మళ్ళీ దొరకదు.
ఓకే ఓకే, ఇప్పుడు ప్రారంభిద్దాం.
బావా చికెన్ పకోడా మాత్రం బాగుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న కూర ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి.
నడుమిరి, నేను కూర ముందు తింటాను. గింజలు బాగుడికాయ బా, బాగుంది.
బావా నేను కూడా తింటున్నాను. చేపలు వచ్చాయి ఫస్ట్ కానీ మనకు.
ఏదో తక్కువ అయినట్టు ఉంది, చూద్దాం.
ఏది తక్కువైంది
చెప్తాను చెప్తాను, తింటున్నాను. కూర తిన్నాను కదా ఇందాక, ఇప్పుడు అన్నంతో తింటున్నాను.
నీకు? సరిపోయిందా రాజు?
బాగుంది, నాకైతే సరిపోయింది బా. కూర మాత్రం చాలా బాగా వచ్చింది. మనం దగ్గర చేసుకున్నాం కదా, గ్రేవీ గ్రేవీగా టేస్ట్ అయితే బాగుంది.
చిన్నరాబాబు గారు మీకు ఎలా అనిపిస్తుంది?
బాగుంది బామర్ది, బాగుంది.
మీకైతే బాగా నచ్చిందా?
చిన్నారావును
అన్నంతో సెట్ అయిపోయింది మరి, సెట్ అయింది, బాగుంది.
అన్నంతా సెట్ అయిందా?
అన్నయ్య మరి ఇంకా వంట చెప్పనక్కర్లేదు, ధూమ్ధామ్ దడలే.
బాగా చేశారు. వేడి వేడిగా తింటుంటే ఏదో ఆవిరి పట్టినట్టు అవుతుంది నాకు.
మహాశివర్
చిన్న చేపలు కలిపాం కదా, నెత్తలు కలపడం వలన తింటున్నప్పుడు తగులుతుంటే మంచి టేస్ట్గా వస్తుంది.
పకోడీతో కూడా బాగుంది.
అద్భుతంలో ఉంది. ఈసారి ఎలాగైనా సరే నాటుకోడితో పకోడీ రావాల్సిందే బా, రావాలంతే నిజంగా వస్తుంది.
అవునా?
ఫ్రెండ్స్ కామెంట్స్ చేయండి నాటుకోడితో చికెన్ పకోడీ వీడియో అయితే చేద్దాం. ఎక్కువ కామెంట్స్ వచ్చాయనుకో నాటుకోడితో చికెన్ పకోడీ మాత్రం, చికెన్ పకోడీ ఏంట్రా చికెన్ అని వస్తుంది.
చికెన్ పకోడీ.
ఒరియా భాషలో సికోన్ అంటే ఆయిల్ ఫ్రెండ్స్.
ఆయిల్.
అది
కాదు, చికెన్ పిట్టలాగుంది.
చికెన్ పకోడీ,
నాకు నోరు తిరగట్లేదు, తింటూ తింటూ అది కలిసిపోయింది
ఓకే రోల్ మళ్ళీ.
దగ్గర. ఫ్రెండ్స్ కామెంట్స్ చేయండి, ఎక్కువ కామెంట్స్ వచ్చాయనుకో నాటుకోడితో చికెన్.
చికెన్ పకోడీ చేద్దాం నాటుకోడితో.
అదే చెప్పాడు కదా గణేష్, అదైతే చేద్దాం. నాకు నోరు తిరగట్లేదు. చికెన్ పకోడీ నాటుకోడితో చికెన్ పకోడీ చేద్దాం, ఎక్కువ కామెంట్స్ వస్తే చేద్దాం అది.
ఓకే చాలా తినండి.
అంతే, అప్పుడప్పుడు ఒత్తులు దిద్దుబాట్లు మొత్తం తన్నుకుంటూ వెళ్ళిపోతుంటాయి అటు.
ఏడికేమైంది?
ఏమన్నా అప్పుడు కావాలి నీకు?
అమ్మ వాటర్ వాటర్ నీళ్ళు
అదిగో ముందు నందు కిందకు చూడు అది.
వాటర్ కదా, కాదురా, ఈడు వాటర్ అన్నాడా బాటర్ అన్నాడా?
నవీన్ చేశారు కదా ఇప్పుడు.
అవును, నాకైతే బాటర్ అన్నట్టు
వాటరే అన్నానులే నేను.
బాకీ వాకి కలిపి పలికేశాడు. మరి రెండు చికెన్ పకోడీ తిందాం.
ఎలా ఉంది చికెన్ పిట్ట?
వద్దు గుర్తు, ఆ చికెన్ పకోడీ వెళ్తుంది, బాగుంది. చికెన్ పకోడీ అయితే ఇలాగ ఉండదు.
నాకు అదే గుర్తొస్తుంది.
సో అది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన araku tribal culture అనే ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకుంటాము. అంతవరకు సెలవు. Bye friends.
Bye bye.